నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికండి. Thank you so much అండి. ఈ temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. ఈ టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకేనా అండి, ఇంకా మనం వీడియోలోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. ఇది ఫ్రెండ్షిప్కి కూడా చూసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఫోర్ ఆఫ్ వాండ్స్ అండి. ఫోర్ ఆఫ్ వాండ్స్ తర్వాత page of cups, six of wands, eight of pentacles, two of cups. Okay అండి. Knight of wands, seven of cups, the lovers. ఇదండి six of swords, five of pentacles. Bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్. అసలు ఈ రీడింగ్లో క్లారిఫికేషన్ అడగడానికి ఏం లేదండి, చాలా బాగుంది రీడింగ్. ఓకే అండి, అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే Four of wands, ఏదో మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నాడు. ఒకవేళ వేరే వాళ్ళు స్టడీస్ పరంగా పెద్దవాళ్ళు చూసే వాళ్ళైతే ఏదో శుభకార్యం చేయడానికి మీకు చేయబోతున్నారు. మీరు మీ పర్సన్ శుభకార్యం గురించి మాట్లాడుకోబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Ace of cups, me పర్సన్ మీ పైన చాలా అభిమానం, ప్రేమ మీరు ఇంతకు ముందుకు చూపించిన దానికంటే ఎక్కువ మీకు చూపించాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఆ గుడ్నెస్ని మీకు చెప్పాలి అనుకుంటున్నారు. ఈ గుడ్నెస్ ఏదైనా ప్రేమ ఒకటి, అభిమానం ఒకటి, రెస్పెక్ట్, ఇవన్నీ మీరు చూపించిన దానికంటే ఎక్కువ చూపించాలి. ప్లస్ మనీ మేకింగ్లో మీరు చాలా బిజీగా ఉన్నారు, లేదంటే వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. డబ్బు సంపాదించేటువంటి మార్గాలు కూడా మీకు ఏదైనా చెప్పాలి అనుకుంటున్నారు. లేదనంటే మీకు ఏదైనా పనిలో పెట్టించడమా, లేదంటే వాళ్ళు మీ నుంచి ఏమన్నా ఆశించడమా, ఇలాంటివి అయితే అడగల. మొత్తం మీద గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు కదా, మీకు మనీ మేకింగ్లో మనీ గురించి మీకు చెప్పబోతున్నారు. మీది సోల్మేట్ బంధం అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి వాళ్ళు. సోల్మేట్ బంధం, అందుకే గాడ్ గిఫ్ట్ అన్నట్లు కూడా అనుకుంటున్నారు. అందుకనే మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అనుకుంటున్నారండి అర్జెంటుగా, అది కూడా లేట్ లేకుండా. ఇంకా ఏంటంటే మీ లైఫ్లో మీకు అన్నింటి పరంగా వాళ్ళు హెల్ప్గా ఉండాలి, లేదంటే మీ లైఫ్లోకి వాళ్ళు వస్తే అన్నింటిలోనూ సక్సెస్ సాధిస్తారు అనేటువంటిది. లేదంటే మీ ఇద్దరు కలిసి ఏదైనా బిజినెసా, లేకుంటే జాబా, లేకుంటే ఒకటి ఏదో ఒకటి చేస్తే ఫ్యామిలీ పరంగా, కెరియర్ పరంగా, హెల్త్, రిలేషన్ ప్రతి ఒక్కటి మీ దగ్గర ఉంటే సక్సెస్ని చూడవచ్చు అనేటువంటిది. అందుకనే వాళ్ళు అర్జెంటుగా మీ లైఫ్లోకి వస్తున్నారండి. ఇక చూడండి, the lovers card. ఈడనేమో మ్యారేజ్ కమిట్మెంట్, ఈడనేమో సోల్మేట్ బంధం అంటున్నారు, ఈడనేమో బెస్ట్ లవర్స్ అని భావిస్తూ ఉన్నారండి. వాళ్ళకు మీకు చాలా హానెస్ట్ లవ్ ఉందంట. మీరు అలాగే ఇష్టపడ్డారంట. వాళ్ళు కూడా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. ఇది సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి. మీ లైఫ్లోకి అర్జెంట్గా ఎలా వెళ్ళిపోయారో మీ లైఫ్లో నుంచి అలానే మీ లైఫ్లోకి తిరిగి వస్తారంటండి. అది మనీ పరంగా మనీ కూడా తీసుకొని రాబోతున్నారంటండి మీకు. చాలా అంటే చాలా పాజిటివ్ రీడింగ్ అండి. ఇంకా మనం దీనికి ఏమి క్లారిఫికేషన్ ఏం లేదు, చాలా మంచి రీడింగ్ వచ్చింది. ఎవరిదో ఏమో మీ పర్సన్ ఎవరో ఇంత పాజిటివ్గా మారారు. ఇది ఎవరిదో మీదా కాదా అనుకుంటే రీడింగ్ తీసుకుంటే తెలుస్తుందండి. Thank you so much. Me person చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు మీ పట్ల. ఎవరికి వస్తారో చూడండి అండి. 24 అవర్స్లో వస్తారా, లేదంటే 48 అవర్స్లో వస్తారా, 1 వీక్లో వస్తారా, మీరు చూడండి అండి.
మొత్తం మీద అయితే మీ పర్సన్ ఆలోచనలు ఇలా ఉన్నాయి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 888 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఇన్ఫినిటీ సింబల్ కదా 888. మీరు అట్లే ఇవే ఆలోచనలతోటి ఇలాగే ఉండిపోండి. మీ పర్సన్ ఈ పాజిటివ్లో ఉంటే యూనివర్స్ కూడా ఈ పాజిటివ్లోకి మీ పర్సన్ని రెడీ చేసి మీకు పంపిస్తుందండి. మీరు ఏం నెగిటివ్ ఆలోచనలు చేయొద్దు. ఎవరి ఎనర్జీస్ ఇంత బాగా కనెక్ట్ అయ్యాయి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు అన్లక్కీ పర్సన్ కాదండి, ఇంకా అన్లక్కీ పర్సన్ అని చెప్పేసి అనుకుంటున్నారు. యూనివర్సే మీ లైఫ్లోకి వాళ్ళని పంపిస్తుందంట. Look for a sign. Universe పంపించేది మీరంట యాక్సెప్ట్ చేయండి. రీకన్సిడర్, మీ ఆలోచనలని కొద్దిగా సర్చ్ చేసుకోండి అని చెప్పేసి చెప్తుంది. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి. మీరు పాజిటివ్గా మీరు వాళ్ళు కలిసి let go, ముందుకెళ్ళండి. ఓకేనండి. మీరు స్ట్రాంగ్గా ఉండమంటుంది. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ, ఇక నుంచి మీకు కొత్తగా ఉండబోతుంది మీ లైఫ్ అని చెప్పేసి యూనివర్స్ అంటుందండి. Thank you so much universe. ఎవరి రీడింగ్ చాలా పాజిటివ్గా ఉంది. క్లైమ్ చేసుకోండి. సింపుల్గా, తొందరగా, పాజిటివ్గా అయిపోయింది మనకి. నెంబర్స్ చూద్దాం ఒకసారి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 4 అండి. 4 వచ్చిందంటే లైఫ్ చేంజ్ అవుతుంది అని చెప్పుకోవచ్చండి. న్యూ లైఫ్ అయితే ఇయర్ ఫ్రమ్ న్యూ అన్నారు కదా. 3 వస్తే గురువు అనుగ్రహం ఉంటుంది అని అనుకోవచ్చు. 0 మరేం పర్వాలేదు, పూర్ణత్వం అనుకోవచ్చు, సంపూర్ణత్వం అనుకోవచ్చు. 0కి భయపడాల్సిన అవసరం లేదు. 2, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 1 2 22 అండి. రిలేషన్కి చక్కబడుతుంది అనవచ్చు. 0 4 44 22 00 11. ఇంకొకసారి ఇద్దామండి, చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, 444 వచ్చింది. మీ లైఫ్ అయితే న్యూగా స్టార్ట్ కాబోతుంది. కంగ్రాలేషన్స్ అండి. ఎవరిదో ఏ రీడింగ్. మనం ఒకసారి పెండిలంను కూడా చెక్ చేద్దామండి. ఈ క్వశ్చన్కే చెక్ చేద్దాం ఈరోజు. నిజంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి అంత అద్భుతంగా మారి రావాలి అనుకుంటున్నారా చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ లైఫ్లోకి నిజంగానే అంతలా మారి వస్తున్నారా? మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తున్నారా?
ఎస్ అని చెప్తున్నారండి యూనివర్స్, ఎస్ అని చెప్తున్నారు. ఇంకా పెండిలం రీడింగు నిన్న ఒకరు వాట్సాప్లో అడిగారండి. మీరు ఒక క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ సెలెక్ట్ చేసుకున్న క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి answer yes are no. A question అండి తిరుగుతుంది? త్వరగా చెప్పండి యూనివర్స్. Yes or no? ఎవరు అడుగుతున్నారో? Round and round. బా, ఎన్నో రీజన్స్ తోటి ఈ క్వశ్చన్కి నో చూపిస్తున్నారండి. Next question. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ నెక్స్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్స్ ఏంటి చెప్పండి అండి. ఇది తిరగకుండానే ఎస్ అని చూపిస్తుందండి. ఓకే, ప్లీజ్ యూనివర్స్, ఇంకా థర్డ్ క్వశ్చన్ ఏంటి? చూసే మా వ్యూవర్స్ థర్డ్ క్వశ్చన్ ఏంటి? వాను ఆ క్వశ్చన్కి మీరిచ్చే ఆన్సర్ ఎస్ are no.
నో చూపిస్తుందండి. ఏం తిరగకుండానే నో చూపిస్తుంది. మరి మీరు ఏదనుకున్నారో ఏమండి, ఒకటి మాత్రమే ఎస్ అని చూపించిందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.